Hi friends, welcome to my channel Get Ready. Cine formula మారుతుందండి. బాహుబలి ఇచ్చిన హిట్ దెబ్బకు దర్శకులకు వాల్యూ బాగా పెరుగుతుంది. ముఖ్యంగా rajamouli విషయానికి వస్తే చెప్పలేనంతగా అనుకోవచ్చు. బాహుబలి అంతటి బ్లాక్ బాస్టర్ తీసినప్పటికీ rajamouli మాత్రం ఎప్పటిలాగే చాలా మామూలుగా ఉన్నాడనుకోండి. అదే మరో దర్శకుడైతే పరిస్థితి వేరేగా ఉండేదని టాలీవుడ్ సినీ జనం చెప్పుకుంటున్నారు. సరే, ఇంతటి సామాన్యంగా ఉంటున్న rajamouli ని టాలీవుడ్ బడా నిర్మాత danayya ఓ విషయం గురించి బ్రతిమాలుతున్నాడట. అదేమిటంటే allu arjun హీరోగా తను నిర్మించే చిత్రానికి దర్శకత్వం వహించాలని rajamouli ని కోరుతున్నాడట. అయితే ఇప్పటికే అల్లు అరవింద్ అంటే తనకు చాలా కోపం అంటూ సెలవిచ్చిన rajamouli danayya మాట వింటారా లేదా అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారిందండి. కానీ danayya మాత్రం allu arjunను హీరోగా పెట్టుకొని సినిమా చేయాలని గట్టి పట్టు పడుతున్నాడట. మరోవైపు rajamouli కూడా ఆయన మాటను కాదనలేని పరిస్థితిలో ఉన్నాడట. ఎందుకంటే బాహుబలి చిత్రాన్ని తెరకెక్కించక ముందే rajamouli తో danayya డీల్ కుదుర్చుకున్నాడని, డేట్లు కూడా తీసేసుకున్నాడని సమాచారం. కాబట్టి rajamouli ప్రస్తుతం danayya మాటను కాదనలేడని అంటున్నారు టాలీవుడ్ వర్గాలు. అలా అయితే allu arjun హీరోగా rajamouli చిత్రం చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదంటున్నారు. చూడాలి జక్కన్న స్టెప్ ఎలా ఉంటుందో. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిలిం అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.